అంటే ఎప్పుడైతే రవి మనకి సంక్రమణ చెందుతాడో, కొన్ని కొన్ని రాశులు సంక్రమణ చెందుతాడో, అంటే గురువు స్థానానికి వచ్చినప్పుడు ఆ రోజులలో శుభముహూర్తాలు ఉండకూడదు, శుభముహూర్తాలు ఉండవు, కేవలం భగవంతుని మాత్రమే సేవించినటువంటి వైఖానస ఆగమ శాస్త్రం. అంటే అదొక రకమైనటువంటి ఆ యొక్క వైష్ణవ తత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, ఉపనయనాలు చేయరు. వాళ్ళు కేవలం భగవంతుడి నామస్మరణ మాత్రమే చేస్తారు. అదే ఆ పదిహేను రోజులు మాత్రమే, అది శుద్ధమందు పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ధనుర్మాస ప్రక్రియ చేసి తర్వాత వాళ్ళు ఉపనయన ముహూర్తాలు పెట్టుకుంటారు. ఈ పదిహేను రోజులు కేవలం స్వామివారి కొరకు మాత్రమే, స్వామి చేయడం, సేవ చేయడం మాత్రమే, విష్ణు సేవ కాకుండా, కృష్ణ పరమాత్ముని సేవ కాకుండా, భగవంతుని యొక్క అనుగ్రహమైనటువంటి ప్రతి వైఖానస ఆగమ ఉన్నటువంటి వైష్ణవ దేవత అందరినీ కూడా పూజించి వారికి పరిశుద్ధమైనటువంటి అర్చనలు, అభిషేకాలు చేస్తూ వాళ్ళు చైతన్యాన్ని తీసుకొస్తారు. అంటే స్పెషల్గా వాళ్ళకు కొన్ని మంత్రాలు ఉంటాయి వైఖానస ఆగమంలో. ఆ మంత్రాలు తిరుప్పావై విశేషంగా చెప్పబడింది. ఆ ఆండాళమ్మ వారి కళ్యాణం చేయడం, ఇప్పుడు మీకు జనవరిలో ఈ ధనుర్మాసంలో ఆండాళమ్మ కళ్యాణం, ఆండాళమ్మ కళ్యాణం తర్వాతనే మనం పెళ్ళిళ్ళు పెడతారు. మీరు కూడా ఉండండి, సంక్రాంతి అయిన తర్వాతనే పెళ్ళి అంటారు. కొంతమంది మన ప్రాంతాల్లో రామయ్య కళ్యాణం, కొంతమంది అంటే రామయ్య కళ్యాణం తర్వాతనే వివాహం చేసుకుంటూ ఉంటారు.
నెలగంట పెట్టారు అంటారు మాకు.
అంటే మనకి ఉగాది తర్వాత వచ్చినటువంటి రామయ్య పెళ్లి తర్వాతనే పెళ్లి ముహూర్తాలు ఉంటాయి. వైష్ణవమైనటువంటి తత్వంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క తిరుపావి పూజిస్తూ స్వామివారిని పూజించే ప్రక్రియ ఆండాళమ్మ పెళ్ళైన తర్వాత నుంచి వాళ్ళు ముహూర్తాలు పెట్టుకుంటారు. అంటే ఉపనయన ముహూర్తాలు, వెళ్ళి వివాహ ముహూర్తాలు పెట్టుకుంటారు. దాన్ని కొంతమంది శూన్యమాసంగా పరిగణించే వాళ్ళు కొంతమంది, తర్వాత వచ్చేది శూన్యమాసమే. కానీ శూన్యమాసంగా ఈ ధనుర్మాసం కూడా మనకి శూన్యమాసంగా కేవలం మోక్షాన్ని పొందడానికి, ముక్తి పొందడానికి ఆ పరమాత్మను మాత్రమే పూజించినటువంటి భావనతో ధనుర్మాసంలో పూజిస్తారు. రవి ధనుస్సు రాశిలోకి వచ్చిన తర్వాత పదిహేను రోజులు వీళ్ళు ధనుర్మాసంగా చేసుకుంటారు దీన్ని.